Breaking news చూస్తున్నాం. AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ నాయకులు భగ్గుమంటున్నారు. అసలు Pawan Kalyan వివేకంతో మాట్లాడుతున్నాడా, వివేకం లేకుండా మాట్లాడుతున్నారా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇక పవన్ చేసిన వ్యాఖ్యలపై వరుసగా ఒక్కొక్క నేత స్పందిస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. మొత్తానికైతే గత కొద్ది రోజులుగా ఈ వివాదం అయితే జరుగుతుంది. రాజకీయ దుమారాన్ని అయితే రేపుతున్నాయి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. తెలంగాణ నాయకులు ఒక్కసారిగా భగ్గుమంటున్నారు. పవన్ పై మంత్రులు komatireddy venkatareddy, పొన్నం సీరియస్ కామెంట్స్ చేశారు. పవన్ క్షమాపణ చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వారందరూ హెచ్చరించారు. సాలిడ్ వార్నింగ్ ఇచ్చారు మంత్రి komatireddy venkatareddy. Pawan Kalyan అన్ని తెలుసుకొని మాట్లాడితే మంచిది అంటూ కూడా ఆయన హితవు పలికారు. ప్రకృతి వైపరీత్యాలకు ప్రజలను తప్పు పట్టకూడదు అన్నారు పొన్నము. ఇక పవన్ వివేకవంతుడా లేదా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ ఇది సినిమా కాదు అంటూ కూడా ఎంపీ చామల కిరణ్ రెడ్డి హితవు పలికారు. 2.5 గంటల సినిమా కాదు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి అని అన్నారు. డిప్యూటీ సీఎం అన్నదాన్ని మర్చిపోయావా ఏంటి అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. మీరు గెలిచిన తర్వాత కోనసీమకు దిష్టి తగిలినట్టుంది అని కూడా, మీరు కేవలం అక్కడి సమస్యలపై దృష్టి పెట్టండి అంటూ కూడా చామల రిప్లై ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఒక్కొక్క నేత స్పందిస్తున్నారు. పవన్ చేసిన వ్యాఖ్యలు, ఇటువంటి వ్యాఖ్యలు అటువంటి హోదాలో ఉండి మాట్లాడటం కరెక్ట్ అయిన పని కాదు అంటూ కూడా వాళ్ళందరూ అయితే హితవు పలుకుతున్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ బేషరతు క్షమాపణ చెప్పాలి అంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేత jagadish reddy స్పందించారు. జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై స్పందించారు. ఇక బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ కూడా స్పందించారు. వీరందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ సినిమాలను కూడా ఇక మీదట ఆడనివ్వము అంటూ కూడా వారు హెచ్చరించారు. తీవ్రమైన పరిణామాలు చూడాల్సి వస్తుంది అంటూ కూడా మంత్రి komatireddy venkatareddy అయితే హెచ్చరించారు. ఇక పొన్నం అయితే మీకు ఏదైనా ప్రకృతి విపత్తు జరిగితే దానికి ఎలాగ ప్రజలు బాధ్యులవుతారు? మరి ఏపీలో వరదలు వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఆ ఎఫెక్ట్ చూపించింది, కొన్ని ప్రాంతాలు మునిగిపోయాయి, దానికి మేము ఎవరిని తప్పు పట్టడం లేదు కదా, ప్రకృతి విపత్తుని ప్రకృతి విపత్తులాగా చూడాలి, కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయటం ఏంటి అంటూ కూడా ఇలాంటి ఆరోపణలు చేయొద్దు. నువ్వు బ్రతికేది కూడా హైదరాబాద్లోనే తెలంగాణ ప్రజలతో మమేకమయ్యే ఉన్నావు, అటువంటి వ్యక్తివి, అటువంటి నాయకుడివి ఎలాగా ఇతరుల రాష్ట్రాన్ని దుమ్మెత్తి పోస్తావు అంటూ కూడా వాళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు. అన్నదమ్ముల్లాంటి రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాంటి వాటి మధ్యలో రాజకీయ చిచ్చు పెట్టొద్దు అంటూ కూడా హితవు పలుకుతున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ మాత్రం ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి అని, లేదంటే హైదరాబాద్ నుంచి వెళ్ళిపోవాలి అంటూ కూడా మాస్ వార్నింగ్ ఇస్తున్నారు.